హైందవ ధర్మాన్ని కాపాడటానికి నేను వస్తున్నా. ఈ అఖండ ఎవరిని వదిలిపెట్టను, ఈ అఘోరాని కూడా. సో అఖండ గురించి బిగ్ అప్డేట్ వచ్చేసింది. సో అఖండల హైందవ అంటే ఏంటిది? సో హైందవకు Sanatana Dharmaనికి ఎలాంటి ఉంది? సో వాటి గురించి మనం పూర్తిగా మాట్లాడుకుందాం. సో Akhanda 2 భారీ స్థాయిలో రిలీజ్ అవబోతుంది. ఫ్యాన్స్ వెయిటింగ్. ఇక్కడ రోజుకో అప్డేట్ వస్తుంది. ఇలా పూర్తిగా హైందవ అంటే ఏంటిది, అఖండ సినిమా అప్డేట్ ఏంటిది అనేది పూర్తిగా మాట్లాడుకుందాం. చివరి వరకు చూడండి. జై అఖండ, జై అఖండ, జై అఖండ. హైందవ అనే పదం హిందూ ధర్మాన్ని, సంస్కృతిని, ప్రజలను సూచించడానికి వాడతారు. ఇది సింధు నది పేరు నుండి ఉద్భవించింది. ప్రాచీన కాలంలో సింధు నదికి ఆవలి తీరంలో నివసించే వారిని పర్షియన్లు, హిందువులు అని పిలిచేవారు. అక్కడి నుండి ఈ పదం భారతీయులను వారి ధర్మాన్ని సూచించడానికి వాడుకలోకి వచ్చింది. సో సంస్కృతంలో హిందూ అనే పదం నిజానికి సంస్కృత పదం కాదు, పర్షియన్ భాష నుండి వచ్చింది అని అంటారు. అయితే సంస్కృతంలో హిందూ ధర్మాన్ని సూచించడానికి Sanatana Dharma అనే పదాన్ని ఎక్కువగా వాడతాము. సనాతన అంటే శాశ్వతమైన లేదా అనాదిగా ఉన్న అని అర్థం. హైందవ అనేది హిందూ ధర్మానికి పర్యాయపదంగా దాని సంస్కృతి, జీవన విధానం మరియు ఆధ్యాత్మికతను సూచించే పదం. సో Akhanda 2 హైందవ ధర్మ ప్రతిరూపం. సో అఖండ సినిమా సృష్టించిన ప్రభంజనం అంతా ఇంత కాదు. సో బాలకృష్ణ గారి Aghora పాత్ర యావత్ భారతదేశాన్ని ఉర్రూతలూగించింది. ఇప్పుడు Akhanda 2 గురించి వచ్చిన చర్చలు మొదలయ్యాయి. ఈ సందర్భంగా నందమూరి బాలకృష్ణ గారు చేసిన కొన్ని వాక్యాలు ఈ సినిమాపై అంచనాలను సరికొత్త స్థాయికి తీసుకెళ్లాయి. సో బాలకృష్ణ గారు మాట్లాడుతూ సోషల్ మీడియా వల్ల ప్రపంచం చిన్నదైపోయింది, సోషల్ మీడియాను మంచిగా వాడండి అని అన్నారు. ఇది ఎంత నిజం కాదా? ఆ తర్వాత ఆయన చేసిన కామెంట్ మాత్రం Akhanda 2 అంటే కేవలం ఒక సినిమా కాదు, అదొక ఉద్యమం అని చెప్పకనే చెప్పింది. ఆయన ఏమన్నారంటే, కులాలకు అతీతంగా ఏ కులానికి అంటకుండా హైందవ ధర్మాన్ని ప్రతిరూపంగా అఖండ 2ని తెరకెక్కిస్తున్నాం అని పర్ఫెక్ట్గా చెప్పారు. ఇది కేవలం ఒక సినిమా డైలాగ్ కాదు, బాలకృష్ణ గారి కమిట్మెంట్. Akhanda 2 అనేది ఏ ఒక్క కులానికో వర్గానికో చెందిన సినిమా కాదని, సమస్త హైందవ ధర్మాన్ని స్ఫూర్తిని చాటి చెప్పే చిత్రంగా ఉంటుందని స్పష్టం చేశారు.
మరి హైందవ ధర్మ ప్రతిరూపం అంటే ఏమిటి? ఇది కేవలం మతానికి సంబంధించింది కాదు. ధర్మం, న్యాయం, మానవత్వం, ఐక్యత వంటి Sanatana Dharma సూత్రాలను Akhanda 2లో మరింత లోతుగా చూపించబోతున్నారని ఆయన మాటల ద్వారా అర్థమవుతుంది. Aghora పాత్ర కుల, మత, ప్రాంత భేదాలు లేకుండా అందరినీ ఆశీర్వదించేది. Akhanda 2లో ఈ సందేశాన్ని మరింత బలంగా చూపించబోతున్నారు.
జై అఖండ. సో డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై శివ శంభో.